శ్రీ సాయిబాబాకి ప్రియమైన విధంగా జీవితంలో ప్రతి అడుగు వేయాలని పరితపించే Kakasaheb Deekshith బలహీనతల పట్ల ఎంతో సావధానులై ఉండేవారు. కానీ మానవ సహజ ధర్మాన్ని అనుసరించి ఎప్పుడైనా Kakasaheb Deekshith మరుపులో పడితే వెంటనే బాబా తమదైన శైలిలో శిక్షణను ఇచ్చి వెనువెంటనే తన తప్పును తనకు తెలియచెప్పి ఆ బలహీనతను Kakasaheb Deekshith నుండి శాశ్వతంగా దూరం చేశారు. ఒకసారి వాడాలో కొందరు యేసుక్రీస్తు గురించి, క్రైస్తవ మతం గురించి విమర్శనాత్మకంగా మాట్లాడుతున్న సందర్భంలో Kakasaheb Deekshith కూడా ఒక విధమైన మరుపుతో వారితో చేరి తాను కూడా వారితో పాటే విమర్శిస్తూ మాట్లాడారు. తరువాత యథాప్రకారం మసీదుకు వెళ్ళి బాబాకు నమస్కరించుకొని సమీపంలో కూర్చోగా బాబా కోపంతో లే లేచి వెళ్ళి ఇక్కడి నుండి అని అరిచారు. స్వతహాగా వివేకవంతుడైన Kakasaheb దీక్షిత్కు తాను చేసిన తప్పు అర్థమై బాబా చరణాలపై పడి మనస్ఫూర్తిగా క్షమాపణలు అడిగారు. అప్పుడు బాబా Kakasaheb దీక్షిత్ను తమ సాన్నిధ్యంలో కూర్చోబెట్టుకున్నారు. స్వతహాగానే Kakasaheb Deekshith పరనింద చేయరు. పై సంఘటన మాధ్యమంగా బాబా నుండి లభించిన శిక్షణతో ఆయనలో పరనింద పూర్తిగా అంతరించిపోయింది. ఎవరైనా ఆయన ముందు ఇతరుల గురించి పరనింద చేసినా వారిని ప్రోత్సహించకుండా అవతల వారిలో మనం కేవలం వారి సుగుణాలు మాత్రమే చూడాలి అని చెప్పి వారిని అప్రమత్తం గావించేవారు. శ్రీ కాకాసాహెబ్ దీక్షిత్కు శ్రీ దాసగణు మహారాజ్ అంటే ఎంతో పూజ్యభావం ఉండేది. ఒకసారి Kakasaheb Deekshith ముందర ఒక భక్తుడు శ్రీ దాసగణులోని బుద్ధి దోషాలను ఎంచడం మొదలుపెట్టారు. Kakasaheb Deekshith ఆ భక్తుడు చెప్పిందంతా విని, మీరు చెప్పేదంతా నిజం కావచ్చు, కానీ వాటిపై మనం ఎందుకు దృష్టి పెట్టాలి? దాసగణు గొప్ప భగవద్భక్తులు, ఎంతో గొప్పగా కీర్తనలు చేస్తారు. ఆ సుగుణాలను మాత్రమే చూడండి, ఆయనలోని దోషాలపై ఎందుకు దృష్టి పెడతారు అని చెప్పారు. ఒకసారి శ్రీ Kakasaheb Deekshith వద్దకు ఎప్పుడు వచ్చి అతిథి మర్యాదలు స్వీకరించే ఒక వ్యక్తి Kakasaheb Deekshith గురించి పరోక్షంలో నిందించే విషయమై Kakasaheb Deekshith చెవిలో పడింది. అయినా సరే ఆ వ్యక్తి Kakasaheb Deekshith వద్దకు వస్తే యోగ్యమైన రీతిలో స్వాగతించేవారు మరియు ఎంతో ప్రేమగా నడుచుకునేవారు. ఆయనలోని దోషాలను ఎందుకు చూడడం? ఆయన ఎంతో ఉత్తమంగా భజన చేస్తారు. ఆ భజన వలన మనకు ఎంతో ఆనందం కలుగుతుంది. మనం కేవలం ఆ సుగుణం మీద మాత్రమే దృష్టి పెట్టాలి అని Kakasaheb Deekshith ఆ వ్యక్తి గురించి అనేవారు. వారిది వారితోనే, మనది మనతోనే అనే బాబా శిక్షణాసారం Kakasaheb Deekshith వ్యక్తిత్వంలో సదా ప్రస్ఫుటించేది. బాబా కూడా కాకాసాహెబ్ యోగ్యత గురించి చాలాసార్లు చాలామందితో ఎంతో గొప్పగా మాట్లాడారు. ఓసారి అన్నాసాహెబ్ దాబోల్కర్తో, కాకా చాలా మంచివాడు, తాను చెప్పినట్లు నడుచుకో అని. రఘువీర్ భాస్కర్ పురందరేతో, కాకాతోనే ఉండు, కాకా చెప్పినట్లు చెయ్యి అని చెప్పారు. శ్రీ కాకాసాహెబ్ దీక్షిత్కు భజన అంటే చాలా ఇష్టం. కానీ ఆయనకు స్వయంగా భజన చేసే అలవాటు లేదు. కానీ ఇతరులు ఎవరైనా భజన చేస్తే ఆ భజనలో ఆయన లీనమైపోయేవారు. షిరిడీలో ఎక్కువగా భజన జరుగుతూ ఉండేది. విల్లే పార్లేలోని ఆయన బంగ్లాలో కూడా శ్రీ రఘునాథరావు టెండూల్కర్ సహకుటుంబ సమేతంగా వచ్చి భజన చేసేవారు. శ్రీ నానాసాహెబ్ టోసర్ వచ్చి పార్లేలో తరచుగా భజన చేస్తూ ఉండేవారు. శ్రీ టోసర్ గారి స్వరం ఎంతో మధురంగా ఉండి ఆయన భజనలో ప్రేమ పొంగి పొర్లేది. భజనలో భక్తి ప్రేమలతో లీనమవడం వలన శ్రీ Kakasaheb Deekshith కన్నుల నుండి ప్రేమాశ్రువులు భజన జరుగుతున్నంతసేపు ధారగా కారుతూ ఉండేవి. షిరిడీలో ఉండేటప్పుడు రాత్రి భోజనం తర్వాత మేడపై కాసేపు నడక సాగించేవారు. విల్లేపార్లేలో ఉంటే బంగళా ఆవరణలో కాసేపు నడక సాగించేవారు. ఆ సమయంలో మనసులో భజన చేసుకుంటూ నడిచేవారు. ఆయన భజనలో తప్పక శ్రీ దాసగణు మహారాజు విరచిత సాయి రహం నజర్ కర్నా బచ్చోం కా పాలన కర్నా అనే పాట తప్పక ఉండేది. అందుకు ఒక విశిష్ట కారణం ఉంది. శ్రీ దాసగణు మహారాజ్ కాలం నుండి జాలువారిన మధుర రసగుళిక వంటి పై పాట బాబాకు ఎంతో ఇష్టం. బాబా రోజు మార్చి రోజు చావడిలో నిద్రించేటప్పుడు బాబాతో పాటుగా భక్త మహల్సాపతితో సహా కొందరు భక్తులు చావడిలోనే నిద్రించేవారు.
అటువంటి సందర్భాలలో కొందరు భక్తులు భజన చేసేవారు. కొన్ని అరుదైన సందర్భాలలో బాబా కూడా భజన చెప్పేవారు. బాబా పాడే భజనల్లో ఎక్కువగా కబీర్ గీతాలు ఉండేవి. భక్తులు భజన చేసేటప్పుడు దాసగణు ఏమంటున్నాడు, తుకారాం ఏమంటున్నాడు అని అడిగి మరీ భక్తులచే సాయి రహం నజర్ కర్నా పాటను మరియు తుకారాం అభంగాలను పాడించుకునేవారు శ్రీ సాయిబాబా.